శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. తరువాతి కథ మనం చెప్పుకుంటున్నటువంటిది శుక్రాచార్యుని గురించినటువంటి కథ. ఆ శుక్రాచార్యుడు భర్గునిపై తీవ్రమైన తపస్సు చేసి ఒక వరాన్ని పొందుతాడు. అది ఒక విద్య, దాని పేరు మృత సంజీవిని విద్య అని. అంటే ఎవరైతే మరణిస్తారో ఆ మరణించిన వారిని పునర్జీవితులను చేసేటటువంటి మంత్రం అది. దాన్ని అనుష్ఠానం చేసి ఆ మృత సంజీవిని విద్యను పొందుతాడు శుక్రుడు. మనకి తెలుసు శుక్రుడు రాక్షసులకు రాజు అని. రాక్షసులకు రాజు అయినటువంటి శుక్రుడు పెద్ద పెద్ద యుద్ధాలలో మరణించినటువంటి రాక్షసుల్ని మళ్ళీ జీవితుల్ని పునర్జీవితుల్ని చేస్తూ ఉంటాడు. ఇది తట్టుకోలేనటువంటి దేవతలు అందరూ శివుడి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. మేము ఎప్పుడూ ఓటమి చూడవలసి వస్తుంది, పరిపరి విధాల బాధలు చెందవలసి వస్తుంది అని శివుడి చెప్పుకుంటే శివుడు అనుగ్రహించి అతన్ని అరచేతిలో ఒక వెన్న ముద్ద వలె చేసేసి మిరింగి వేస్తాడు. ఈ సందర్భంలో ఈ లోపల శివుడు వెళ్ళి అంధకాసురుణ్ణి సంహరించి వస్తాడు. మనకి వారణాసి దగ్గరలో ఉన్నటువంటి సారనాథ్లో కూడా చాలా పెద్ద విగ్రహం, అంధకాసురు లాంటి పెద్ద ఒక విగ్రహం ఉంటుంది అక్కడ. అక్కడ అంధకాసురుని వధించి శివుడు వెనక్కు తిరిగి రాగా ఈ లోపల శివుని యొక్క శరీర భాగం నుంచి ఆ శుక్రుడు బయటపడతాడు. అతడు వెళ్ళి శివుని గూర్చి తీవ్రమైనటువంటి తపస్సు చేసి కాశీలో శుక్రలోకానికి అధిపతిగా వరాన్ని పొంది వచ్చి మళ్ళీ శుక్రలోకాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఈ కాశీలో ఉన్నటువంటి ఈ శుక్రేశ్వర లింగాన్ని మనం చూసినట్లయితే అక్కడ మనకి ఆయురారోగ్య ఐశ్వర్యములు అన్నీ సమకూరుతాయి చక్కగా. అందుకనే శుక్రేశ్వరలింగం కాశీలో పూజ చేయాలని చెప్పబడి ఉంది. ఆ తర్వాత వచ్చినటువంటి లోకం అంగారక లోకం. ఒకనాడు పార్వతీ విరహంతో ఉన్నటువంటి శివుడు సంచరిస్తూ ఉండగా అతని స్వేద బిందువు ఒకటి నేలపై పడింది. అది గుమ్మడికాయంత ఆకారంలో ఉండగా అది అంగారకునిగా రూపం దాల్చింది. ఈ ధరిత్రి ధాత్రి కూడా అంగారకుని తన పుత్రునిగా స్వీకరిస్తుంది. అటువంటి అంగారకుడు ధాత్రి పుత్రుడు శివునికై తీవ్రమైనటువంటి తపస్సు చేసి కాశీలో శివుని అనుగ్రహం పొంది అంగారక లోకానికి అధిపతిగా ఉంటాడు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ఒక అంశం ఏమిటంటే, అంగారకుణ్ణి అనుగ్రహించేటటువంటి శివుడు ఎటువంటి వాడు అనేది శ్రీనాథుడు చక్కగా వర్ణించి చెప్పాడు. భాగీరథి గంగ ప్రవహించునే వీటి పరిసరంబున ఉదద్భాగమునను వరణాతరంగిణి వార్ని నిర్ఝరములతో అసివేణి ఏ వీటి అవధిగూడే తప్తంబుహుతమున దత్తంబునే వీటి 5 క్రోసుల నిత్యమృతలక్ష్మి వలచునే వీటి అవ్యాజ రాగస్ఫూర్తి శైలకన్య కంటే చంద్రమౌళి. ఈ విధంగా శ్రీనాథుడు వర్ణించి చెప్తాడు. భాగీరథి అయినటువంటి గంగ ఏ నగరంలో చక్కగా ప్రవహిస్తుందో ఉత్తర వాహిని అయి మరలా వరుణ అశ్వినితో కూడి ఆ నదులతో ఏ నగరి ప్రకాశాన్ని వ్యాప్తం చేస్తుందో, ఏ నగరిలో హవిస్సులు హుతమయ్యి 5 క్రోసుల వరకు, అందుకే కాశీలో పంచక్రోశీ మార్గం అని కూడా ఉంది. 5 క్రోశముల వరకు ఎవరైతే తపస్సులు హవిస్సులు అన్నీ చేస్తారో వారికి అనంతమైనటువంటి పుణ్యము లభించే విధంగా అవ్యాజమైనటువంటి రాగస్ఫూర్తితో పార్వతి కంటే కూడా శివుడికి కాశీనగరం అంటే చాలా ఇష్టంట. ఈ విధంగా మనకి వర్ణించి చెప్పాడు శ్రీనాథుడు. అట్టి కాశికి గురునాజ్ఞారుగురించి పరమ నైష్ఠికుడగుచు తపమనర్చు కలుష సంతాన కాననాంగారకుండు తారకుడు భూతదాత్రి అంగారకుండు అని శ్రీనాథుడు వర్ణించి చెప్పాడు. అటువంటి కాశీకి వచ్చి పరమ నైష్ఠికుడై అంగారకుడు తపస్సు ఆచరించాడు అని శ్రీనాథుడు మనకి వర్ణించి చెప్పాడు. ఇది అంగారకుని యొక్క వృత్తాంతం. తరువాత కథనం తరువాత చూద్దాం.